Welcome back to V news. TANA అధ్యక్షుడు వేమన సతీష్ గారు, మాజీ తానా అధ్యక్షుడు కోమటి జయరాం గారు సంఘం సభ్యులతో కలిసి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని మరియు ఆయన సతీమణి చింతకాయల పద్మావతి గారిని జీవిత సౌఫల్య పురస్కారంను అందజేసి ఘనంగా సత్కరించారు. వాషింగ్టన్ డీసీలో స్థిరపడిన తెలుగువారు ఏర్పాటు చేసిన గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు కల్చరల్ సంఘం గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో రెండవ రోజు ఎంతో ఆనందోత్సవంగా జరిగింది. ఈ వేడుకల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రతో కలిసి పాల్గొనడం సంతోషకరమని స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు తెలియజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న గారు మాట్లాడుతూ, గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు కల్చరల్ సంఘం 50 సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో పాల్గొనడం ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. ఈ వేడుకల్లో తెలుగు సాంస్కృతిక సంప్రదాయాలు ప్రతిబింబిస్తూ ఆకట్టుకున్నాయని అన్నారు. కళాకారులు మరియు సంఘ సభ్యులు అనేక విభాగాల్లో తమ ప్రతిభను ప్రదర్శించడం వల్ల ఈ వేడుకలు మరింత ప్రత్యేకంగా నిలిచాయని ఆయన కొనియాడారు. ఈ గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు వేమన సతీష్ గారికి, కోమటి జయరాం గారికి మరియు గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు కల్చరల్ సంఘం సభ్యులకు ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
పేరు రాజశేఖర్ బసవరాజు. ఇప్పుడు వర్జీనియాలో ఉన్నాము. ఇక్కడ GWTCS 50th anniversary celebrations అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఇందుట్లో మనకి ముఖ్య అతిథిగా ఏపీ స్టేట్ స్పీకర్ వచ్చి ఇక్కడికి రావటం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారు రావటం జరిగింది. సార్, మీరు చెప్పండి సార్, ఎలా ఉంది ఇక్కడ మీకు? ఏంటంటే ఈ కోలాహలం ఇవన్నీ చూస్తుంటే కనుక మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎంచేతంటే ఈ అమెరికా లాంటి దూర దేశాల్లో తెలుగు సభల తెలుగు వాళ్ళందరినీ కూడా సమైక్యపరిచి వివిధ ప్రాంతాల వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఇది 50వ సంవత్సరం.
అవును,
అంటే గత 50 సంవత్సరాల క్రితం అప్పుడు పెద్దలు ఏ విధంగా కృషి చేశారో మనకు అర్థమవుతుంది కదా.
అది
అంటే ఇంత దూర ప్రాంతాల్లో ఇంతమందిని ఐక్యంగా తీసుకొచ్చి వాళ్ళు మంచి చెడ్డలు చూసుకుంటూ వారి అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి ఏకైక సంస్థ ఈ సంస్థ.
అవును
అందుకే నేను నా అదృష్టం ఏంటంటే 40వ సంవత్సరంలో అప్పుడు స్పీకర్గా ఉన్నట్టు కోడెల శివప్రసాద్ గారు వచ్చారు.
అవును, కరెక్ట్.
ఇప్పుడు 50వ సంవత్సరం ఫంక్షన్కి
మీరు స్పీకర్గా
రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా మళ్ళీ నాకు వచ్చే అవకాశం నాకు రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
మీరు
ఎంతోమంది తెలుగువారిని కలిసే ఒక వేదిక.
అవును
దీనికోసం ఎంతోమంది కృషి చేస్తే కానీ ఈ ఫలితాలు రావు.
అవును
అంటే మహానుభావులు ఎంతోమంది కృషి చేసి ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ తరం నాయకులు వీళ్ళందరూ కృషి చేసి సతీష్ గారు బాధ్యత తీసుకొని అందరూ నాయకుల్ని నేను వేదిక దగ్గరకు వచ్చాను.
అవును ఇది సతీష్ గారే ఈ చాలా ఎంత సహాయ సహకారాలు.
ఎంత ఆనందం వేసిందంటే ఒక సాంప్రదాయం. ఆ రోజు స్టార్ట్ చేసేటప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన నాయకులందరినీ కూడా వేదిక మీద పరిచయం చేశారు.
అవును, కరెక్ట్.
వాళ్ళకి ఎంత ఆనందం అండి. ఆ రోజు మేము చేసినట్టు కార్యక్రమాలకు ఫలితాలు ఇవని చెప్పి చూసి కళ్ళారా చూశారు. చాలా సంతోషపడ్డాను. ఇంకా బ్రహ్మాండం చేసి ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చి చాలామంది ఉద్యోగాలు చేసుకున్నారు, వ్యాపారాలు చేసుకున్నారు, అన్నీ చేసుకుని సెటిల్ అవుతున్నారు. వాళ్ళందరికీ అండదండలుగా ఈ సంస్థ ఉండి వాళ్ళు మంచి చెడ్డలు చూసి ఇంకా చాలామంది మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ వ్యాపార అవకాశాలు కానీ అన్ని అవకాశాలు ఇచ్చి మన తెలుగు వారికి ఒక అండదండలుగా నిలబడుతున్న ఈ సంస్థకి మనస్ఫూర్తిగా ఈ 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అట్లాగే మీరు ఇక్కడ రుచులు కూడా, ఎందుకంటే కనుక నిన్న ఒక 50 ఐటమ్స్ తోటి రుచులు చేశారు. అలాగే ఈ రోజు చూసుకుంటే కనుక డిన్నర్ కానీ లంచ్ కానివ్వండి, అలాగే నిన్న డిన్నర్ బ్యాంక్వెట్ డిన్నర్ ఎలా?
నేను చూశాను, చాలా ఐటమ్స్ పెట్టారు.
అవును
ఈరోజు కూడా 50 సంవత్సరాల సందర్భంగా 50 ఐటమ్స్ పెడుతున్నారు.
అవును.
చాలా బ్రహ్మాండంగా చేసే ఫంక్షన్, కన్నులు పండగగా ఉంది నాకు. దీనికి కృషి చేసినటువంటి ప్రతి వారికి, ఆర్థిక సాయం చేసినటువంటి ప్రతి వారికి, అదే కాకుండా దగ్గరుండి కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అట్లా చర్చ వరకు ఒక క్వశ్చన్ అండి. అట్లా ఇప్పుడు మీరు అంటే ఇది పొలిటికల్ క్వశ్చన్ అనుకోండి, లేదంటే కనుక ఇప్పుడు మీరు స్పీకర్గా కొత్త రోల్ తీసుకున్నారు అంటే అంతకు ముందర మీరు ఎట్లా మాట్లాడారు మీకు గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అంటే కనుక ఇది ఒక లెర్నింగ్ లెసన్ అంటే మాకు, ఎందుకంటే ఇన్స్పైర్ చేసుకోవడానికి
లెర్నింగ్ లెసన్ కాదు, ఆ రోజు రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు వాతావరణాలు వేరు,
లెర్నింగ్ సారీ ఇన్స్పిరేషన్. అవును
ఎమ్మెల్యే కాకముందు నా పరిస్థితి వేరు, ఎమ్మెల్యే అయిన తర్వాత పరిస్థితి మారింది, తర్వాత మంత్రి అయిన తర్వాత ఇంకా బాధ్యతలు పెరిగాయి, ఇవాళ స్పీకర్ అయిన తర్వాత మరీ బాధ్యతలు పెరిగాయి.
అవును
అంతేకాకుండా రాజ్యాంగపరమైన పదవి దీనికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి.
అవును అవును.
ఈ కట్టుబాట్లు దాటకుండా వెళ్ళి ఆ పదవికి కూడా ఒక మంచి పేరు తీసుకోవాల్సిన బాధ్యత నాకు
మీరు ఆ బౌండరీస్ని ఎలా సెట్ చేసుకున్నారు? అంతకుముందు ఉన్న అయ్యన్న పాత్రలు వేరు, ఇప్పుడున్న అయ్యన్న పాత్రలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
తప్పదు, తప్పదు. మరి నా కుర్చీలో కూర్చున్న తర్వాత ఆ కుర్చీ నాకు గౌరవం, ఆ కుర్చీకి గౌరవాల్సిన బాధ్యత నాకు ఉంది. రాజ్యాంగపరమైన కుర్చీ చైర్, ఆ చైర్కి ఆ గౌరవం తీసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది. అంచేత దానికి అనుగుణంగా నేను నడుచుకొని నాకు వచ్చిన పదవికి న్యాయం చేస్తూ ఈ రాష్ట్ర గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటాను.
అలాగే చాలా thanks అండి. సో AYYANNAPATHRUDU గారు చెప్పినట్టుగా 50 సంవత్సరాలు ఆర్గనైజేషన్ సస్టైనబిలిటీ అంటే కనుక దానికి ఎంతోమంది డోనర్స్, అట్లాగే సతీష్ వేమన అన్న వ్యక్తి ఆయన ఒక లీడర్ కాకుండా వందల మంది లీడర్స్ని తయారు చేసిన ఆయనే ఒక సంస్థలాగా తయారయ్యారు. So Rajasekhara Basavaraju from Washington DC.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.